ప్రాణ విద్య పార్ట్ నలభై ఏడు. ఇచ్ఛాశక్తి పేరుతో ప్రాణశక్తి. మనుషుల వల్ల ఏవైతే పనులు అవుతాయో వీటి వెనుకాతల ఇచ్ఛాశక్తి పనిచేస్తూ ఉంటుంది. చేతన యొక్క ఈ శక్తి అద్భుతమైనది మరియు విలక్షణమైనది. ఈ శక్తిని నియంత్రించగలిగితే మనిషి కేవలం తన శరీర యంత్రాన్ని నియంత్రించగలుగుటమే కాక శక్తి, పదార్థము మరియు యొక్క వాతావరణాన్ని కూడా ప్రభావితం చేయగలుగుతాడు. అంతేకాక వీటిని మార్చటంలో కూడా అత్యంత ఆశ్చర్యముఖముగా సమర్థవంతుడవుతాడు. కేవలం ఇచ్ఛాశక్తి ఒక్కటే సమస్త ఇంద్రియాల మరియు శక్తుల పనిచేస్తుంది. మనిషికి మనిషికి మధ్య ఒక ప్రక్రియ తప్పక పనిచేస్తుంది. దీని ద్వారా సూచనల యొక్క సూక్ష్మ విషయాలు ఇచ్చిపుచ్చుకోవటం జరుగుతోంది అనేది నిర్వివాదాంశమని ప్రామాణికంగా చెప్పవచ్చు. నిజానికి ఒకరి నుంచి ఇంకొకరికి ఆలోచనలను పంపించటం కాదు, మస్తిష్కం నుంచి వచ్చే విశిష్టమైన విషయాలను కూడా గ్రహించగలుగుతారు. వైజ్ఞానికుల కథనం ప్రకారం శబ్దశక్తి ఎన్నటికీ నష్టపోదు. మనమేదైతే ఆలోచిస్తామో ఆ ఆలోచనల తరంగాల రూపంలో అంతరిక్షంలో తిరుగుతూ ఉంటాయి. వైజ్ఞానికులు ఈ పరిధిని ఐడోస్పియర్ అని అంటారు. సాపేక్ష సిద్ధాంతాన్ని కనుగొన్న భౌతికవాది ఆల్బర్ట్ ఐన్స్టీన్ యొక్క మస్తిష్కపు తరంగాలను పరీక్షించిన తరువాత తెలిసింది ఏమిటంటే, ఆయన మస్తిష్కము నుంచి అనంతంగా ఆల్ఫా తరంగాలు వస్తూ ఉండేవి. దాని వలన ఎంతో కఠినాత్మ కఠినమైన గణితపు సమస్యలను పరిష్కరించగలిగేవాడు. తెలుసుకోదగ్గ విషయం ఏమిటంటే, మస్తిష్కం సక్రియంగా పనిచేస్తే దీని నుంచి ఆల్ఫా తరంగాలు బయటకు వస్తాయి. దీని అనుసారంగా ఐన్స్టీన్కు ఎక్కువ సమస్యలకు జవాబు మెదడులో ఆకస్మికంగా వచ్చేవి. తన గణితంలోని ప్రశ్నలకు చాలా తేలికగా జవాబు దొరికేది. ఆయన ఏం చెప్పారంటే, సాపేక్షతా సిద్ధాంతం కూడా ఒక చేతనా ప్రక్రియ వల్ల మస్తిష్కంలోని అనాయాసంగా వచ్చిందనేవాడు. ఇది తరువాత తరం వారికి భౌతికతకు ఆధారభూతమైనది.
రండి, ఆలోచన యొక్క రంగు రూపాలను చూడండి. ఆలోచనల ఆకృతికి అస్తిత్వానికి సంబంధించి వైజ్ఞానికులు చెప్పింది ఏమిటంటే, వీటిలో దృఢత్వము, సూక్ష్మత్వము, ప్రకృతి ఆధారంగా వీటి సమయావధి నిర్ధారణ జరుగుతుంది. ఉద్దేశపూర్వకంగా మాటిమాటికి వచ్చే ఆలోచనలను మననం చేయటం వల్ల వీటి ఆకారం ఒక స్థాయికి వచ్చి అవి చిరకాలంగా ఉండిపోతాయి. ఏ విధమైన ఉద్దేశం లేకుండా అస్థిరమైన మనస్సుతో చేసే ఆలోచనలు, తీసుకున్న సంకల్పాలు క్షణికములు మాత్రమే. వీటి చిన్న పెద్ద ప్రభావాలు కొన్ని రోజులలోనే సమాప్తమైపోతుంది. ఏ మనిషి ఏ ప్రకృతికి సంబంధించిన వాడో అతడు దానికి సంబంధించిన రంగుని ఇష్టపడతాడు. పవిత్రాత్మ కలిగిన వ్యక్తులు పసుపు రంగును ఇష్టపడతారు. పరిశుభ్ర హృదయం కలిగిన వారు స్వచ్ఛమైన తెలుపు రంగును ఇష్టపడతారు. ఉదార మనస్కులు నీలి రంగును ఇష్టపడతారు. కోపాన్ని కలిగిన వారు ఎరుపు రంగుని, హింసాత్మక ప్రకృతి కలిగిన వారు నలుపు రంగుని, స్వార్థపరులు కాకి రంగును ఇష్టపడతారు. విచారం యొక్క రంగు రుచుల మధ్య సంబంధం. కొంతమంది వ్యక్తులు నలుపుతో తెలుపు, ఎరుపుతో తెలుపు రంగు బట్టలు ఇష్టపడతారు. ఇలాంటి వ్యక్తులలో ఏదైనా ఒక విశేషం తప్పక ఉంటుంది. ఇది సాధారణ పురుషులలో కనిపించదు. తెల్ల కమీజు మీద నల్లకోటు ఇలానే ఇతర బట్టలు ధరించడం వీరికి చాలా ఇష్టము. బొగ్గు గనిలో ఎర్ర రంగు విద్యుత్ బల్బును పెట్టడం వల్ల పనివారిలో అధికమైన దెబ్బలాటలు జరుగుతాయి. ఆకుపచ్చ, నీలమ బల్బుల ఉపయోగం వల్ల వీరు శాంతంగా ఒకరినొకరు సహాయం చేసుకుంటారు. స్వచ్ఛమైన తెల్లని బట్టలు ఇంటిలో ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఆలోచనలో స్వచ్ఛత, శుద్ధత వస్తుంది. సశేషం.